ఒకరోజు కృష్ణుడి ఇంటికి ఒక బ్రాహ్మణ సన్యాసి వస్తాడు. యశోదాదేవి ఆ సన్యాసికి భోజనం పెడుతుండగా, వద్దు వద్దు, నా భోజనం నేనే వండుకుని తింటాను అని అంటాడు. ఏం వండుతారో చెప్పండి అని అడగడంతో ఆ సన్యాసి పాయసం వండుతానని చెబుతాడు. దాంతో పాయసంకి కావలసిన సరుకులన్నీ యశోదాదేవి ఇస్తుంది. వాటిని మంచిగా పాయసం వండి ఆ సన్యాసి తినే ముందు కూర్చుని మనసులో, ఓ పరమాత్మ, నువ్వు ఇది తిని నాకు కొంత ప్రసాదంగా మిగుల్చు అని ప్రార్థిస్తాడు. కళ్ళు తెరిచి చూస్తే కృష్ణుడు ఆ పాయసాన్ని తింటూ కనిపిస్తాడు. దాంతో ఆ సన్యాసికి కోపం వచ్చి యశోదాదేవిని పిలిచి చూడమంటాడు. చిన్నపిల్లవాడు చేసిన తప్పును క్షమించండి, మీరు మళ్ళీ పాయసం చేసుకోవడానికి నేను మీకు సరుకులు ఇస్తాను అని అంటుంది యశోద. రెండోసారి చేసిన పాయసాన్ని కూడా కృష్ణుడు ఎంగిలి చేసేస్తాడు. ఇంకా సన్యాసి చాలా కోపంతో మీ ఇంట్లో నేను తినను అని చెప్పి వెళ్ళిపోతాడు. అతిథి భోజనం నువ్వెందుకు తిన్నావు కృష్ణ అని యశోదాదేవి అడిగితే, నా తప్పేమీ లేదమ్మా, తనే నన్ను పిలిచి మరీ తినమని చెప్పాడు అని అంటాడు కృష్ణుడు. ఇంతలో వెళ్ళిపోయిన ఆ సన్యాసి తన తప్పు తెలుసుకుని తిరిగి వచ్చి కృష్ణుణ్ణి క్షమించమని అడిగి ఆ ఎంగిలి చేసిన పాయసాన్ని ప్రసాదంలా తింటాడు. అందరూ చెప్పండి, Hare Krishna.